హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు నేను మీకు రెండు రకాల కారపొడులు చూపించబోతున్నాను. ఒకటి శనగపప్పు కారపొడి అంటారండి మా సైడు, లేదంటే చిట్టి పొడి అని కూడా అంటూ ఉంటారు. ఇంకొకటి ఇడ్లీ కారం అండి. దీన్ని నల్ల కారం అని అంటారు, లేదంటే రకరకాల పేర్లతో పిలుస్తారు. ఎలా పిలిచినా కూడా వీటి టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఈ పొళ్ళు ఉంటే కనుక బ్రేక్ఫాస్ట్లోకి చట్నీస్ ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ పొడులతో తిన్నారంటే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత అద్భుతంగా ఉంటాయి వీటి టేస్ట్ అనేది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను రెండు కారపొళ్ళ కోసము ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకున్నానండి. ఈ ఎండుమిర్చిని తొడాలు తీసుకొని ఇలాగా మధ్యలోకి విరుచుకోవాలి. ఇలాగా మిగిలిన ఎండుమిర్చి మొత్తాన్ని కూడా ఇదే ప్రాసెస్లోకి విరుచుకొని పెట్టుకోవాలి. ఇలాగా ఎండుమిర్చి మొత్తం విరుచుకున్న తర్వాత ఇలా చేత్తో లైట్గా ప్రెస్ చేస్తూ గింజలు సపరేట్ అయ్యేలాగా చేయాలండి. ఎందుకంటే ఇలా గింజలు సపరేట్గా చేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కారపొడికి మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ గింజలు వేగితే. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎండుమిరపకాయల్ని ఈ ప్యాన్లోకి వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ కారపొడికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా కొంచెం టైం పట్టినా కూడా ఇలా వేయించుకోవడం వల్ల మీకు మంచి టేస్ట్ వస్తుంది కారపొడికి. ఇప్పుడు గింజలు కూడా ఇందులోకి వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకున్నారంటే గింజలు చక్కగా ఫ్రై అయ్యి కారపొడికి మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదండి, మనకి ఎండుమిర్చి అలాగే గింజలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను ఇక్కడ పావు కప్పు ధనియాలను తీసుకున్నానండి. ఈ ధనియాలు దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, మనకి ధనియాలు ఇలాగ లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వేగినా కూడా ధనియాలు మాడిపోయి ఫ్లేవర్ మారిపోతుందండి. కాబట్టి ధనియాలు జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే అదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని మరొక్క నిమిషం పాటు బాగా వేయించుకొని ధనియాలు తీసుకున్న గిన్నెలోకి ఈ జీలకర్రను కూడా తీసుకోవాలి. ఫైనల్గా మరొక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు అలాగే వన్ టీ స్పూన్ మినప్పప్పును కూడా వేసుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో పొట్టు మినప్పప్పు ఉంటే అది కూడా వేసుకోవచ్చు. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే వేయించుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక కప్పు ధనియాలకి హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు మినప్పప్పు క్వాంటిటీ ఉండాలన్నమాట. ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇవి కూడా వేరొక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టుకోండి. ఫైనల్గా ఒక మిక్సీ తీసుకొని మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు సగం ఇందులోకి వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న ధనియాలు అలాగే జీలకర్ర, పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు అలాగే రెండు రెబ్బల చింతపండు అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి వెల్లుల్లి అనేది సరిపోతుంది. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలన్నా కూడా యాడ్ చేసుకోండి. మనం నెయ్యి కాచుకున్న తర్వాత లాస్ట్లోకి నల్లగా మాడు ఉంటుందండి, దాన్ని కనుక ఇందులోకి వేసుకున్నారంటే మీ కారపొడికి మంచి రుచి వస్తుంది. అది ఉంటే కనుక డెఫినెట్గా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి మిక్సీ పట్టుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ కారపొడి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, కారపొడి అనేది మరీ మెత్తగా లేకుండా ఈ విధంగా బరకగా ఉండాలి. ఇప్పుడు శనగపప్పు కారపొడి కోసం ఉత్త శనగపప్పు వేసుకుంటే మీకు అంత రుచి ఉండదండి. కాబట్టి నేను ఇక్కడ ఒక అంగుళం సైజు ఎండు కొబ్బరిని తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవట్లేదండి. ఎప్పుడైనా సరే కూడా కొబ్బరి డైరెక్ట్గా ముక్కలుగా వేసుకోవడం కంటే తురుముకుంటే టేస్ట్ బాగుంటుందండి. కాబట్టి నేను ఇక్కడ తురుముకున్నాను, మీరు ముక్కలుగా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిగిలిన ఎండుమిర్చిని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి, అలాగే నేను ఇక్కడ వేయించిన శనగపప్పుని పావు కప్పుతో కప్పున్నర తీసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి అర టీ స్పూను జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. జీలకర్ర ఇలాగా పచ్చిది వేసుకుంటేనే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒకసారి బరకగా పట్టుకోవాలండి. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండి శనగపప్పు కారపొడి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నారంటే ఈ కారపొడితో ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారండి. అంత అద్భుతంగా ఉంటుంది దీని టేస్ట్. మరి చూసారు కదండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.